ఒక రోడ్డు పైన ఒక ఐదుగురు ఆరుగురు ఆడవాళ్ళు కూర్చొని ఉప్పర్ మీటింగ్ పెట్టి తినింది అరగక ఒక ఆడపిల్ల బైక్ నుంచి దిగుతుంటే ఇలా అన్నారంట, ఇదేంటి పొద్దునొకటితో నైట్ ఒకటితోటి ఇలా బండ్ల మీద తిరుగుతూ, ఇలా రోజుకొక ఒక వాడితో బండి మీద నుంచి దిగుతూ ఏం చేస్తుంది ఇది, అది అసలు ఇది ఒక ఆడదేనా, ఏంటా పని అనేసి ఇలా మాట్లాడుకున్నారంట. అందులో ఒక ఆవిడ అన్నదంట, ఆగండి ఆగండి, తను అలాంటి టైప్ కాదు, తను కేవలం ర్యాపిడో, తను దిగిన బండి ఏంటో కాదు, తను ర్యాపిడో, తన చేతిలో ఎటువంటి వెహికల్ లేక ర్యాపిడో బుక్ చేసుకొని తను ముగ్గురు పిల్లల్ని భర్త లేకుండా, భర్త సహాయం లేకుండా ముగ్గురు పిల్లల్ని కష్టపడుతూ చదివిపించుకుంటూ తను ఒక నర్స్ ట్రైనింగ్గా జాయిన్ అయ్యి మార్నింగ్ ఒక దగ్గర నైట్ ఒక దగ్గర డబల్ షిఫ్టింగ్ చేస్తూ టైంకి తినకుండా టైంకి నిద్ర లేకుండా రెండు పూటలు డే అండ్ నైట్ కష్టపడుతూ ర్యాపిడో బుక్ చేసుకొని తను వర్క్ చేస్తూ వస్తుంది. కేవలం తన కడుపులో పుట్టిన పిల్లల్ని పెంచాలన్న బాధ్యత తోటి తను అలా కష్టపడుతూ తన పిల్లల్ని అలా కాపాడుకుంటుంది, అంతేకాని తను అలాంటి పర్సన్ కాదు అనేసి ఆ 5 నెంబర్స్లో ఒక ఆవిడ చెప్పిందంట. చూసారా మన కళ్ళు ఎంత మోసం చేస్తాయో. బట్ ఎదుటి వాళ్ళని నిందించే ముందు, ఎదుటి వాళ్ళని ఒక మాట అనే ముందు అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం, ఈ మాట ఎదుటి వాళ్ళని అలా జడ్జ్ చేయొచ్చా, అసలు మనం అనేది కరెక్టేనా, అసలు ఆ పర్సన్కి మనం అనే మాట సూట్ అవుతుందా అనేసి ఒక్కసారి థింక్ చేశాక ఎదుటి మనిషిని జడ్జ్ చేయండి. ఎందుకంటే ఈరోజు ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే, చెప్పలేం. ఆ పొజిషన్లో ఆ బైక్ దిగుతున్న అమ్మాయి మీ ఇంట్లో ఒక ఆడపిల్ల అయి కూడా ఉండొచ్చు, సపోజ్ మీరే అయి ఉండొచ్చు, చెప్పలేం కదబ్బా. ఎవరినైనా అంత ఈజీగా జడ్జ్ చేయకండి. ఒక పని చేస్తున్నామంటే దాని వెనకల ఎంతో తన కష్టాన్ని, తన ఫ్యామిలీని, తనకు ఏదో ఒక గోల్ లేదంటే ఏదో ఒక బాధ్యత, ఆ బాధ్యత వెనకల తన నిద్రలేని రాత్రులు, తన భుజాల మీద ఉన్న బాధ్యతల్ని గుర్తు చేస్తూనే ఉంటాయి పగులు అండ్ నైట్. బట్ ఎదుటి మనిషిని, ఒక మనిషిని జడ్జ్ చేసే ముందు ఒక్కసారి ఆలోచించి వాళ్ళకి పాజిటివ్ జడ్జెస్ని మాత్రమే ఇవ్వండి. అవునా కదా? మీరేమంటారు?